అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇప్పుడు జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి alampur ఆలయానికి వచ్చాము. మీ అందరికీ తెలిసిందే, జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి ఆలయం అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠం, మహామహిమాన్వితమైనటువంటి ఆలయం. ఈ ఆలయంలో పరమశివుడు కొలువై ఉన్నాడు బాల బ్రహ్మేశ్వర స్వామిగా. అలాగే ఇక్కడ అమ్మవారు ఉన్నారు, అమ్మవారు jogulambadeviగా. చాలా శక్తివంతమైన ఆలయము, ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడవలసింది. ఇది జోగులాంబ గద్వాల జిల్లాలో ఉంది, కర్నూలుకు చాలా దగ్గరగా ఉంటుంది. మనం ఇప్పుడు వెళ్ళి బాల బ్రహ్మేశ్వర స్వామిని అలాగే జోగులాంబ అమ్మవారిని దర్శించుకుందాం. మీరు కూడా నాతో పాటు రండి. ఓం నమఃశివాయ. మీరు చూస్తున్నది ఒక అద్భుతమైన మహామహిమాన్వితమైనటువంటి దేవాలయాల సమూహాన్ని. ఇక్కడ నవబ్రహ్మలు కొలువై ఉంటారు, అంటే శివయ్యలన్నమాట. మీరు గమనించినట్లయితే ఈ యొక్క శిల్ప సౌందర్యము, ఈ కట్టడాలు అద్భుతంగా ఉంటాయి. మీరిప్పుడు వీరబ్రహ్మ దేవాలయంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఇది అలంపురంలో, జోగులాంబ గద్వాల జిల్లాలోని అలంపురంలో ఉంది. ఇక్కడ జోగులాంబ అమ్మవారి శక్తిపీఠము, బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం ఉంది. మరి వీరబ్రహ్మ దేవాలయంలోకి అడుగు పెడదాం. ఓం నమఃశివాయ. మనమిప్పుడు వీరబ్రహ్మ దేవాలయంలోకి అడుగు పెట్టామండి. చూస్తున్నారు కదా, ఎదురుగా శివయ్య మనకు దర్శనమిస్తున్నారు. అభిముఖంగా నందీశ్వరుల వారు ఉన్నారు. అద్భుతమైనటువంటి దేవాలయాలు ఇక్కడున్నాయండి. గమనిస్తున్నారు కదా శివలింగాన్ని. ఓం నమఃశివాయ. శివయ్య అందరినీ కరుణించు, కాపాడు. గమనిస్తున్నారు కదండి, ఇది కూడా బ్రహ్మసూత్ర శివలింగమే. బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించడం అనేది వెయ్యి శివాలయాలను ఒకేసారి దర్శించినంత పుణ్యం వస్తుంది. ఆ మధ్యలో శివలింగానికి ఇలా నిలువుగా గీతలున్నాయి కదండి, ఇలా పెద్దగా పొడవుగా ఆ విభూది కింద అదన్నమాట. ఆ రకమైనటువంటి శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయి. ఇక్కడ చూడండి, నందీశ్వరుల వారు ఎక్కడ శివలింగం ఉంటుందో శివయ్యకు అభిముఖంగా మనకు నందీశ్వరుల వారు దర్శనమిస్తారు. అలాగే వీరబ్రహ్మ ఈ దేవాలయంలో కూడా అలాగే మనకు దర్శనమిస్తున్నారు. చాలా బాగుంటుందండి, పురాతనమైనటువంటి ఆలయము. ఆలయంలో శిల్పాలకు సంబంధించినవన్నీ ఇక్కడ వరుసగా పెట్టారు, గమనించండి. రకరకాల దేవతామూర్తుల యొక్క విగ్రహాలు అంటే ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. నాకు తెలిసి బహుశా సంగమేశ్వరంలో అక్కడ నీటిలో మునిగిపోవడం వల్ల అక్కడ దేవాలయం తాలూకు ఇవన్నీ తెచ్చి ఇక్కడ పెట్టారేమో అనిపిస్తుంది. మొత్తం ఈ ఆలయ ప్రాంగణంలో చూడండి, ఇక్కడ కూడా కొన్ని శాసనాల్లాగున్నాయండి. అవి తెలుగు భాషలోనే ఉన్నట్టున్నాయి కానీ అర్థం కాదు. అవి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, చూద్దురు కానీ. గమనిస్తున్నారు కదా, చాలా ఉన్నాయన్నమాట. అదిగో ఇక్కడ చూడండి, రకరకాల దేవతామూర్తులవి. కొన్ని మనకు అర్థమవుతాయి, కొన్ని అర్థమవ్వవు. అదిగో ఇక్కడ చూడండి, ఒక సింహము తలలాగా అనిపిస్తుంది కదా, ఇది గమనిస్తున్నారు. ఇలాగే చాలా ఉన్నాయండి. అదిగో ఇక్కడ కూడా దేవాలయాలు, మరి ఋషులకు సంబంధించి అదిగో చూడండి రకరకాల విగ్రహాలు, ఇవన్నీ ప్రతిమలు. అదిగో ఇక్కడ శాసనాలాగా ఏదో భాషలో ఉన్నదండి, గమనిస్తున్నారు కదా. ఒక భంగిమలో, నృత్య భంగిమలో, అది పేరిని శివతాండవమా లేకపోతే శివనాట్యమా తెలియదు. అదిగో చూడండి, ఆ లిపి ఉంది. ఆ లిపిని మనం ఏకాగ్రతతో చదివితే ఏమైనా అర్థమవుతుందేమో తెలియదు, కానీ చాలా వరకు అలాంటి లిపులు ఇక్కడ ఉన్నాయి. ఈ ఆలయము అంటే గర్భగుడికి చుట్టూరా మనం ప్రదక్షిణం చేస్తాం కదండి. ఆ ప్రదక్షిణ చేస్తున్న సమయంలో ఇలా మనకు రకరకాల దేవతామూర్తులు కొన్ని పోయాయి, కొన్ని బాగున్నాయి. అసలు చెప్పాలంటే చాలా అద్భుతమైన దేవాలయం ఇది. రెగ్యులర్గా ఈ వీడియోలు కంటిన్యూగా చూస్తున్న వాళ్లకు తెలుస్తుంది ఇది ఆలయం ఎక్కడా, ఇంతవరకు చెప్పలేదు ఈ వీడియోలో అని మీరు అనుకుంటూ ఉన్నారు కదండి. ఇది alampur అండి. అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠం జోగులాంబ అమ్మవారి దేవస్థానం, జోగులాంబ సమేత బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ నవబ్రహ్మలు అంటే తొమ్మిది శివలింగాలతో కూడుకున్నటువంటి శివాలయాలున్నాయండి. మనము ప్రధానమైన ఆలయము బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్నాము. అలాగే జోగులాంబ అమ్మవారిని, అలాగే తుంగభద్ర నదిని అవన్నీ చూసాము. ఈ జోగులాంబకు సంబంధించిన సిరీస్లో ఇది చివరిదండి ఈ వీడియో. వరుసగా నాలుగైదు ఉన్నాయి. అవన్నీ మీరు మన సాహిత్య టీవీలోకి గనక వెళ్ళినట్లయితే ఈ జోగులాంబ అమ్మవారి తాలూకు మొత్తం వీడియోలు, ఆలయానికి సంబంధించి దాదాపుగా నేను ఒక ఐదు వీడియోలేమో చేశానండి. అవన్నీ మీరు చూడొచ్చు అన్నమాట. ఎందుకంటే ఇంత విపులంగా, ఇంత విశ్లేషణాత్మకంగా నాకు తెలిసి ఇన్ని వీడియోలు ఎవరూ తీసి ఉండరు. అలాగ నేను తీశానన్నమాట. జోగులాంబ అమ్మవారి యొక్క ఆలయము ఇది కర్నూలుకు సమీపంలో జోగులాంబ గద్వాల జిల్లాలలో. మామూలుగా అయితే ఇది తెలంగాణ రాష్ట్రం కిందికి వస్తుంది, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అంటే కర్నూలుకి అతి సమీపంలో ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మామూలుగా అయితే ఇది జోగులాంబ గద్వాల జిల్లా. చూస్తున్నారు కదండి, ఇవన్నీ ఎప్పుడో కట్టినటివి కదా, ఎంత బాగున్నాయంటే. ఒకప్పుడు ఇందులోకి రావడానికి అనుమతి లేకుండింది. కొన్ని నవబ్రహ్మల ఆలయాల్లో కొన్ని ఆలయాలు ఈ లోపల ఉన్నాయి. ప్రస్తుతం అయితే అనుమతిస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ నందీశ్వరుల వారు ఎప్పుడెప్పుడు లేచి రంకె వేయనా అన్నట్టుగా ఉన్నాడు. గమనించండి, ఈ రాతి కట్టడాలు ఇవన్నీ చాలా అద్భుతంగా ఉందండి. శిల్పకళా నైపుణ్యం కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, సజీవంగా కూర్చున్నట్టుగా మనకు అనిపించడం లేదు. గమనించండి, చాలా ఆ దాని మీద చూడండి ఆ డిజైను ఎంత ఇదిగా. అసలు ఈ ఆలయంలో కొన్ని ఈ శిల్ప సౌందర్యం ఉంటుంది. అసలు రెండు కళ్ళు సరిపోవు, అంత బాగా ఉంటుంది. ఇంకా ఏమంటే కొన్ని నాశనం అయిపోయినాయి కొంతమంది ఇది చేయడం వల్ల. బట్ ఏదేమైనా ఆ శిల్ప సౌందర్యం ఇప్పటికీ సజీవంగా ఉట్టిపడుతూ ఉంటుంది. అదిగో ఇలా ఒక్కొక్క ఆలయం, నవబ్రహ్మల ఆలయాలన్నీ మనం ఇక్కడ సందర్శించవచ్చు అన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా జోగులాంబ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు ఏదో హడావుడిగా అలా దర్శనం చేసుకుని అలా వెళ్ళకుండా దాదాపు ఒక అర్ధ హాఫ్ డే, సగం రోజైనా కేటాయించగలగాలి. అప్పుడే అందరినీ, అన్ని దేవాలయాల్ని, అన్ని దేవతామూర్తులని సందర్శించవచ్చు. అదిగో ఇక్కడ కూడా చూడండి, మనకు ఒక శివయ్య దర్శనమిస్తారు. ఇంతకుముందు వీరబ్రహ్మ దేవాలయం చూసాము. ఇక్కడ నవబ్రహ్మల్లో మరొక స్వామివారి యొక్క ఇది చూసాము. గమనిస్తున్నారు కదా, ఇది కూడా బ్రహ్మసూత్ర శివలింగమే. ఆ శివలింగం మీద ఆ నిలువుగా గీతలను అవి గమనించి ఉంటారు కదా. చాలా ఇదిగా ఉంటుందండి. అసంఖ్యాకమైన భక్తులు వస్తూ ఉంటారు. ఎందుకంటే మనకు దగ్గరగా అంటే హైదరాబాదుకు దగ్గరగా ఉన్నటువంటి అష్టాదశ శక్తి పీఠాల్లో ఇది ఒకటి, తెలిసిందే కదండి. అలాగే శ్రీశైలంలో, పిఠాపురంలో, ఇలా అష్ ద్రాక్షారామంలో ఈ అమ్మవార్ల యొక్క అష్టాదశ శక్తి పీఠాలు ఉన్నాయి. అయితే మన ఉభయ తెలుగు రాష్ట్రాల కలిపి నాలుగుంటే ఒకటి తెలంగాణలో ఉంది. ప్రస్తుతం ఆ తెలంగాణలో ఉన్నదే మనం ఇప్పుడు చూస్తున్నాము. జోగులాంబ గద్వాల జిల్లాలలో ఉన్నటువంటి జోగులాంబ అమ్మవారి యొక్క ఆలయము, బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం కూడా ఇక్కడ ఉంది. చాలా ప్రశాంతమైన వాతావరణము, పక్కనే తుంగభద్ర నది ఉంటుంది. నదీ తీరంలో ఉన్నటువంటి గొప్ప తీర్థక్షేత్రం ఇది. సందర్శకులు వస్తూనే ఉంటారు ఎప్పుడు. ఎందుకంటే ఇది హైదరాబాదు బెంగళూరు వెళ్ళే నేషనల్ హైవేకు చాలా పక్కనే ఉంటుందండి. అందుకని ప్రతి ఒక్కరూ ఈ రూట్లో వెళ్ళే వాళ్ళు వస్తారు. లేదు అంటే విధిగా వచ్చి కూడా అమ్మవారిని, అయ్యవార్లను దర్శించుకుంటారు. ఎందుకంటే మనకు దగ్గరలో ఒక శక్తిపీఠం ఉండడము, ఆ శక్తిపీఠంని వెళ్ళి దర్శించుకోవడం అనేది ఒక మహద్భాగ్యంగా ప్రతి ఒక్కరూ భావిస్తారు కదండి. భక్తి విశ్వాసాలున్న వాళ్ళు ఇలాగే కార్తీక మాసము, మార్గశిర మాసము, అన్ని మాసాలు వస్తుంటాయి. ప్రతి మాసంలో ఈ తీర్థయాత్ర చేయడం, స్వామివార్లను దర్శించుకోవడం ఎంతో పుణ్యఫలంగా ఉంటుంది. మనకెన్నో శుభ ఫలితాలను ఇస్తుంది. చూడండి, ఇలా మెట్లున్నాయి. ఇలా మెట్లెక్కి ఇవన్నీ దర్శించుకొని ఈ ప్రాంతంలో మళ్ళీ అలా ముందుకు వెళితే అక్కడ కూడా మనకు ఎన్నో ఆలయాలు దర్శనమిస్తాయి. ఇవన్నీ ఎప్పుడో పురాతనమైన కట్టడాలండి. ఈ కట్టడం కూడా చాలా ఇదిగా ఉంది. ఇది చాళుక్యుల కాలం అని తెలుస్తుంది. ఇప్పుడు ఈ ఆలయంలోకి వెళ్దామండి. ఇక్కడ కూడా మనకు శివయ్య దర్శనమిస్తారు. చూస్తున్నారు కదండి, గమనించండి. చాలా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క దేవాలయంలోకి అడుగు పెడితే అది ఒక తెలియని ఒక ఆధ్యాత్మిక అనుభూతి మనకు కలుగుతుంది. అదిగో మనం ఇక్కడ శివయ్యలో లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాము. శివయ్య అభిముఖంగా నందీశ్వరుల వారు మనకు దర్శనమిస్తున్నారు. ఏమి మా భాగ్యమో అనిపించింది. ఇంతమంది శివయ్యలను ఒకే చోట నవబ్రహ్మ దేవాలయాలు అంటారు కదా, అందుకే అలంపూరుకు అంత ప్రఖ్యాతి. ఒకవైపు జోగులాంబ అమ్మవారు శక్తి స్వరూపిణి, ఇక్కడేమో అయ్యవార్లు గమనిస్తున్నారు కదా. ఇక్కడ కూడా మనకు శివయ్య దర్శనమిస్తున్నారు. కార్తీక మాసము శివరాత్రి సమయాలైతే క్రిక్కిరిసి ఉంటాయి. అలాగే బ్రహ్మోత్సవాలు కూడా చేస్తారు. ఇక్కడ గమనిస్తున్నారు కదండి, అమ్మవార్ల విగ్రహాలు వరుసగా ఉన్నాయి. వీరినే సప్తమాతృకలు అంటారు. మీ అందరికీ తెలిసిందే. అదిగో చూడండి. అలాగే గణపతి విగ్రహం కూడా ఉంది, విఘ్న వినాయకుడి. అటు నుంచి వరుసగా వీళ్ళందరూ సప్తమాతృకలు. అమ్మవార్ల యొక్క అనుగ్రహము, అమ్మవార్ల దీవెనలు చూస్తున్న ప్రతి ఒక్కరి మీద ఉంటాయని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. నిజంగా వరుసగా ఇలా సప్తమాతృకల్ని ఒకే చోట మనం దర్శించుకోవడం అనేది ఒక మహద్భాగ్యంగా భావించవచ్చు. ఇలాంటి అవకాశము అందరికీ రాదు, చాలా కొంతమందికే వస్తుంది. ఇటు శివయ్యని, అటు శక్తి స్వరూపిణి జోగులాంబ అమ్మవారిని, ఇటు సప్తమాతృకలని, నందీశ్వరుల వారిని, అలాగే తుంగభద్ర నదిని. ఎందుకంటే నదిని కూడా మనము అమ్మవారిగా, దేవతగా భావించి పూజిస్తాం కదండి, అలా అన్నమాట. అదిగో ఇదే ప్రధాన ద్వారం. ఇటు నుంచి వెళితే ఆ కనిపిస్తున్న గోపురమే బాలబ్రహ్మేశ్వర స్వామి యొక్క ఆలయానికి సంబంధించి. మనము ఆలయంలోకి వెళ్ళాము, దర్శనాలు చేసుకున్నాము, జోగులాంబ అమ్మవారిని చూసాము.
గోశాలను చూసాము. గత వీడియోలో నాగకన్యల కొలను కూడా చూసాము, విశేషమైనది. అలాగే తుంగభద్ర నదిని చూసాము, నదిలో తెప్పలో ప్రయాణం కూడా చేశాము. అవన్నీ చాలా గొప్ప అనుభూతిని కలిగించేవే. మీరు కూడా హైదరాబాదు నుంచి ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు తుంగభద్ర ఎక్స్ప్రెస్ అని రైలు ఉంటుందండి. అది హైదరాబాద్ సికింద్రాబాద్ నుంచి కర్నూలు వరకు. అందులో గనక మీరు వచ్చి జోగులాంబ హాల్ట్ అని చెప్పండి. ఈ జోగులాంబ హాల్ట్ దగ్గర రైలు ఆగుతుంది. అక్కడ నుంచి ఆటో ఒక ఏడెనిమిది కిలోమీటర్లు వస్తే ఈ అలంపురం అనే అమ్మవారి యొక్క సన్నిధికి రాగలుగుతారు. మీరు కూడా తప్పగా విచ్చేయండి. అమ్మవారి అయ్యవార్ల ఆశీస్సులు అందుకోండి. మీ అందరికీ మంచే జరగాలని, మీ ఇంట్లో వాళ్ళందరికీ శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు మన మీద ఎల్లప్పుడూ ఉంటాయి. చూడండి, ఇది ఒక మ్యూజియం అండి. ఇక్కడ మ్యూజియం బయట ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి శిల్పం ఉందండి. ఇది చూడండి, ఇది ఒక సర్పానికి సంబంధించి అనుకుంటున్నాను. మరి ఈ విగ్రహం ఏంటి అనేది మీకు తెలిస్తే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ చుట్టూరా సర్పము ఆకారంలో మనకు కనిపిస్తుంది. మరి ఎవరు ఈ సర్పరాజు అన్నది మీకు తెలిస్తే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. పది మందికి తెలిసినట్టుగా ఉంటుంది. సరేనా? గమనిస్తున్నారు కదా, పురావస్తు ప్రదర్శనశాల మ్యూజియం అంటారు. ఈ లోపలికి వెళ్తే ఈ ఆలయం తాలూకు ఎన్నో విశేషమైనటువంటి విగ్రహాలు అవన్నీ ఉంటాయండి. తప్పకుండా ఈ మ్యూజియాన్ని కూడా సందర్శించండి. గమనిస్తున్నారు కదా, ఇలా మెట్ల గుండా పైకి వెళ్తే ఇదవుతుంది. ఇక అంతా చూసాము. అదిగో అక్కడ కూడా శివయ్య, బాలబ్రహ్మేశ్వర స్వామి విగ్రహాలు ఉన్నాయి. మీ అందరికీ జోగులాంబ అమ్మవారి అలాగే బాలబ్రహ్మేశ్వర స్వామి యొక్క కృపా కటాక్ష వీక్షణలు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కోరికలన్నీ నెరవేరాలి, అనుకున్నవన్నీ జరగాలి. ఓం నమఃశివాయ. చూశారు కదండి బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయాన్ని, అలాగే జోగులాంబ అమ్మవారి ఆలయాన్ని ఎలా అనిపించింది? దీన్ని దక్షిణ కాశీ అంటారు. చాలా అద్భుతమైన మహామహిమాన్వితమైన ఆలయం. మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మీరు ఖచ్చితంగా ఎప్పుడైనా ఇటువైపు వచ్చినప్పుడు జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి జోగులాంబ అమ్మవారిని అలాగే బాలబ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకొని వారి అనుగ్రహానికి, వారి కృపకు పాత్రులు కండి.
Please watch, like, share and subscribe Sahitya T V.